నమస్తే, మీ యర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. ఈరోజు ముఖ్యమంత్రి మరోసారి మాట్లాడుతూ తెలంగాణ ఖజానా ఒట్టిపోయింది, ఖాళీగా ఉంది, ఇక్కడ భూములు కూడా లేవు. ఎవరి దగ్గర వంద ఎకరాల రెండు వందల ఎకరాల భూములు భూస్వాములు ఉంటే వాళ్ళ దగ్గర భూములు గుంజుకుందామన్నా కూడా భూములు లేవు,
ఈరోజు నేను ఉన్న వాస్తవం మీ దగ్గర చెప్పదలుచుకున్నా. నా దగ్గర పంచడానికి భూములు లేవు, మిమ్మల్ని ధనవంతులు చేయడానికి ఖజానా ఖాళీగా ఉన్నది, ఖజానా ఒట్టిపోయి ఉన్నది, భూములేమో లేవు, పంపకాలు జరిగిపోయినాయి. ఈరోజు తెలంగాణలో కోటి యాభై లక్షల ఎకరాల వ్యవసాయ యోగ్యమైన భూములు ఉంటే తొంభై ఆరు శాతం చిన్న సన్నకారు రైతులే, అంటే ఎకరము, రెండు ఎకరాలు, మూడు ఎకరాలే. ఇప్పుడు అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ తెచ్చినా నేను గుంజుకోవడానికి గజం కాదు కదా, ఇంచు భూమి కూడా లేదు. అందుకే మా దళితులకు, మా గిరిజనులకు, మా బలహీన వర్గాలకు, మా మైనారిటీ సోదరులకు, మా తమ్ముళ్లకు, మా చెల్లెళ్ళకు నా సూచన ఒక్కటే: మీరు ధనవంతులు కావాలి, మీరు గొప్ప వ్యక్తులు కావాలి అని అంటే రాష్ట్ర ప్రభుత్వం పంచడానికి భూములు లేవు, నింపడానికి ఖజానా లేదు. మీకు నేను ఇవ్వగలిగింది విద్య ఒక్కటే, నాణ్యమైన విద్యనే మీ తలరాతలను మారుస్తుంది.
భూములు లేవు. ఇలాంటి వ్యాఖ్యానాలు చూస్తుంటే గతంలో మేము రే చూసిన రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి ఎంత వ్యత్యాసం ఉంది. ఏమన్నా ఆలోచన కంప్లీట్గా పోయిందా, లేకపోతే ఇంత దిగజారినట్టు మాట్లాడడం ఏంటి, నాకు అర్థం కావట్లేదు. మన తెలంగాణ రాష్ట్రము ఇరవై నెలల క్రితం కూడా సుసంపన్న రాష్ట్రంగా ఉంది. కేసీఆర్ గారు టంచనగా రైతు బంధు వేసారు. కేసీఆర్ గారు అప్పుడే పుట్టిన బిడ్డకు కేసీఆర్ కిట్ నుంచి పండు ముసలికి ఇచ్చేటువంటి ఆసరా పింఛను కూడా టంచన్గా వేసిర్రు. ఉద్యోగస్తులు హ్యాపీగా ఉన్నారు, రైతాంగం అంతా హ్యాపీగా ఉంది. ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇచ్చిండు. మన కార్పొరేట్ స్కూళ్ళను తలపించే విధంగా వెయ్యి గురుకులాలను పెట్టి విద్యార్థులకు సదైన మంచి సదుపాయాన్ని కల్పించిండు. అన్ని వృత్తి విద్యా కళాశాలకు స సకాలం లోపల ఫీజు రియంబర్స్మెంట్ విద్యార్థులకు మంచి నాణ్యమైన విద్యను అందించడంలో తోడ్పడ్డాడు. అరవై వేల కోట్ల రెవెన్యూ ఉన్నట్టు IT revenue ఉన్నట్టు హైదరాబాద్ను మూడున్నర లక్షల కోట్లకు IT revenue తీసుకురావాలని కేటీఆర్ గారు కృషి చేశారు. సాగునీటి ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ చేసేసి ప్రతి ఎకరాకు నీళ్ళు ఇచ్చినటువంటి, ప్రతి ఇంటికి తాగునీరు ఇచ్చినటువంటి ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, హరీష్ రావు గారిది. సో ఇంత బాగున్నటువంటి తెలంగాణ ఇరవై నెలల క్రితం వరకు మీరు గద్దెనెక్కే వరకు ఇంత బాగున్నటువంటి తెలంగాణ ఇవాళ ఎందుకు ఈ దుస్థితికి పోయింది? రావడం రావడంతోనే అరాచకంగా హైడ్రా అనే పేరు పెట్టి కూల్చివేతలతో స్టార్ట్ చేసిన తర్వాత ఇంతకంటే ఏముంటుంది? బెంబోలెత్తిపోయారు రై మొత్తం ఇక్కడ రియల్ ఎస్టేట్ మొత్తం కుదేలైపోయింది, ఆదాయ వనరులు పడిపోయినాయి. దీనికి తోడు మొత్తం పరిశ్రమలు మొత్తం పక్క రాష్ట్రాలు జరిగిపోతూ ఉన్నాయి. మీ యొక్క ప్రభుత్వం యొక్క నడపడంలో మీ ఫెయిల్యూర్ను ఖజానా మీద చూపించి మొత్తం దీన్ని దివాలా తీసిన రాష్ట్రంగా చూపిస్తూ తెలంగాణను భవిష్యత్తులో కూడా పెట్టుబడిదారులు ఈ రాష్ట్రం ముఖం చూడకుండా చేయడంలో మీరు చాలా సక్సెస్ అయ్యారని చెప్పాలి. ఇప్పుడు తెలంగాణ చాలా ప్రమాదంలో పడింది ఇటువంటి ముఖ్యమంత్రి ఏలుతున్నటువంటి రాజ్యం లోపల. ముఖ్యమంత్రి గారు ఆత్మవిశ్వాసంతో మాట్లాడాలి, కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయాలి. మన రాష్ట్రం బ్రహ్మాండంగా ఉందని చెప్పాలి. ఎన్నాడైనా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం దివాలా తీసింది అన్నాడు, తెలంగాణ రాష్ట్రం చాలా గొప్పదని చెప్పాడు, తెలంగాణ రాష్ట్రం దేశంలోనే నెంబర్ వన్ అని చెప్పాడు. అలాగే చేశాడు, అలాగే ఆదాయ వనరులు సృష్టించిండు. పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మీకు అన్నింటిలో ఆదర్శం చెప్తారు కదా, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా చెప్పారా పక్క రాష్ట్రం ఇంకా చాలా దివాలా అంచులు ఉంది, మనకన్నా మూడు వందల మూడు వందల సుమారు మూడు వందల కోట్ల పైన రెవెన్యూ జనరేట్ చేసి హైదరాబాద్ ఉంది, వాళ్ళకి అది కూడా లేదు. కానీ ఆయన ఏనాడైనా మా రాష్ట్రం దివాలా తీసింది, మా దగ్గర ఏం లేదని చెప్పాడు. అంత ఆత్మవిశ్వాసంతో ఏలుతున్నాడు. ఆయనను చూసైనా నేర్చుకోరాదు? ఆ ఒక్క విషయంలో అన్న చంద్రబాబు గారిని ఫాలో కారాదు? ఏంది ఈ మాటలు? ఎంతసేపు దివాలా తీసింది, రాష్ట్రం ఆగమైపోయింది, రాష్ట్రంలో ఒక్క రూపాయలు అక్కడ డబ్బుల సంచులు ఉన్న తర్వాత, అక్కడ ఖజానా నిండుగా ఉన్న తర్వాత మీరేంది చిన్న పిల్లోడైనా కూడా రాజ్యం వెళ్తాడు. సరైన ముఖ్యమంత్రి సమర్థమైనటువంటి పాలన అంటే ఏంటంటే ఆదాయ వనరులు సృష్టించాలి, ఉత్పాదకత పెంచాలి, ప్రజలకు మెరుగైనటువంటి ప్రభుత్వాన్ని సంక్షేమాన్ని అందించాలి. కానీ మీరేంది నేను ఆ డబ్బులు ఉన్నాయనుకొని వచ్చినా, మరి అప్పుడు మీకు ఆరు గ్యారెంటీలు అని చెప్తూ ప్రజలను మభ్యపెట్టినప్పుడు తెలియదా? ఓ నేను కేసీఆర్ గారు పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా అంటే ఎకరాకు ఏది? నేను ఆయన ఇరవై ఐదు వందలు ఆసరా పింఛను ఇస్తే నేను నేను నాలుగు వేలు ఇస్తా అని చెప్తివే, ఆడబిడ్డలకు ప్రతి ఆడబిడ్డకు ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తా అని చెప్తివే, కళ్యాణ లక్ష్మికి షాదీ ముబారక్ ఆయన లక్ష రూపాయలు ఇస్తే నేను తులం బంగారం కూడా ఇస్తా అని చెప్తివే. మరి అప్పుడు తెలియదా ఇవన్నీ? అప్పుడు తెలియదా అంటున్నా. అదే కదా ఆ డిన్నర్ మన మేనిఫెస్టో చెప్ పెట్టుకుంటున్నప్పుడు ఇవన్నీ ఆలోచించాలి కదా. వనరులు ఎంత, వచ్చేదంతా పోయేదంతా అని చూసుకోవాలి కదా. ఈ రకంగా ప్రతి ఒక్కరిని రైతాంగాన్ని మోసం చేసారు, నిరుద్యోగులను మోసం చేసారు. వాళ్ళకి రెండు లక్షల ఉద్యోగాలని చెప్తే ఇలా ఉస్మానియా యూనివర్సిటీకి ఇనుప కంచెల మధ్య పోయే పరిస్థితి దుస్థితి తీసుకొచ్చుకున్నారు, స్వేచ్ఛగా పోయే వాతావరణం నుంచి. ఇవాళ ప్రతి ఒక్కరిని వృద్ధులను మోసం చేసిర్రు, అభాగ్యులను మోసం చేసిర్రు, తెలంగాణ తల్లులను మోసం చేసిర్రు. అప్పుడే పుట్టిన బిడ్డకు కూడా కేటీఆర్ కిట్ అనేది ఇచ్చి న్యూట్రిషన్ ఇస్తుండే వాళ్ళకి అది ఇవ్వకుండా మోసం చేసారు. ఫీజు రియంబర్స్మెంట్లు ఇవ్వకుండా కాలేజీలను మొత్తం దివాలా తీయించే పరిస్థితి పట్టుకొచ్చారు. ఒక్కటారు మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ సర్వనాశనం అయిపోయింది. ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా రివ్యూ చేసుకోండి, లేదంటే చరిత్రహీనులుగా మిగిలిపోతారు. మిమ్మల్ని ఎప్పటికి కూడా తెలంగాణ జాతి క్షమించదు. ఇప్పటికే విపరీతమైన వ్యతిరేకత మీ మీద వచ్చింది. మిమ్మల్ని ముందు పెట్టి మిమ్మల్ని బఫూన్ చేస్తున్నారు మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి సీనియర్ మంత్రులంతా కూడా. వాళ్ళు ఎవరు కూడా బదనాం కావట్లేరు, మీరు బదనాం అవుతున్నారు. జాగ్రత్తగా వ్యాఖ్యానాలు చేయండి, ప్రజల్లో ఆత్మవిశ్వాసం పెంపొందించంగా చేయండి. మీ మీద పూర్తి నమ్మకం పోయింది. కాంగ్రెస్ అంటే ఇంకో ఇరవై ఏళ్ళ వరకు ఓటు కాదు కదా, ఉరికిచ్చి కొట్టే రోజులు వచ్చినాయి. ఇవాళ తెలంగాణలో ఈ దుస్థితికి కారణం ఈ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ. ప్రజలారా గమనించండి, కాంగ్రెస్ పార్టీని తక్షణం గద్దెదించాల్సిన ఆవశ్యకత ఉంది. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల లోపల మనకు శ్రీరామ రక్ష బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు మాత్రమే. బీఆర్ఎస్ పార్టీ బంపర్ మేడతో గెలిపించండి. జై తెలంగాణ.